నాయనా చంద్రబాబు, లోకేష్, నాయనా మోడీ, మీరందరూ కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్ర ప్రజలను ఎలా మోసం చేయాలో స్కెచ్ చేసుకున్నారు. పాపం ఈ పేద ప్రజలు అర్థం కాక నువ్వు ఇస్తా అన్న హామీలన్నీ అమలు చేస్తావని, ఏదో వాళ్ళకి లబ్ధి చేకూరుతుందని, వసతి దీవెన కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ముసలోళ్ళకి పింఛను కావచ్చు, ఏదేదో వస్తుందని ఆశపడి నీకు ఓటేశారు. సంతోషం, పరిపాలన మంచిగా చేయండి, ఇచ్చిన హామీలను అమలు చేయండి. చేతకాక ఆ కేంద్రం నుంచి నిధులు తెచ్చుకొని, అప్పులు తెచ్చుకొని దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ కూటమి నాయకులకి ఏమీ లేదు. అవన్నీ దోచుకోవడం దాచుకోవడం చేతకాని హామీలను కూడా అమలిచ్చి అవన్నీ అమలు చేయలేక ఈరోజు ఇలా రోడ్డు ఎక్కుతుంటే మా మీద తిరగబడుతున్నారు. దయచేసి పోలీసులారా, మీకు ఒక విన్నపం, మీరు మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. పరిపాలన ఎవరికి శాస్త్రం కాదు. 5 ఏళ్ళు మీరు ఉండొచ్చు, 5 ఏళ్ళు మేము ఉండొచ్చు, మీరు 60 ఏళ్ళు ఉద్యోగం చేయాలి. దయచేసి అర్థం చేసుకోండి. మీ ఉద్యోగాలు ఎవరు కాపాడలేరు, ఏ ప్రభుత్వం కాపాడలేరు, మేము కూడా కాపాడలేము. మీరు మంచిగా ఉండండి, మంచిని మంచిలా గౌరవించండి. మీ ఉద్యోగాలు పీకి పక్కన పెడుతున్నారు, రేపు ఎవరు పీకి ఎవరిని పక్కన పెడతారో మీరు దయచేసి అర్థం చేసుకొని మంచికి సహకరించండి. ఇచ్చిన హామీలను అమలు చేయలేదని మేము రోడ్డు మీదకి ఎక్కితే మా మీరు అవుతారు. ఇచ్చిన హామీలను చేయలేని ఆ నాయకులను మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేరు? ఎందుకంటే మీరు పోలీసులు, మీ బాధ్యత. దయచేసి అర్థం చేసుకోండి. ఇచ్చిన పథకాలు హామీలు చేసే వరకు కూడా వైఎస్ఆర్సీపీ జగనన్న ఆధ్వర్యంలో, మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డెక్కి నడి వీధులు కూడా తిరగబడతాం తప్ప ఎక్కడికి కావడం. ఏ పథకమైనా, ఈ పథకమే కాదు, ఏ పథకమైనా సరే ఇచ్చిన ప్రతి పథకం అమలు చేయాల్సిందే. బస్సు.